హలో అందరికీ, welcome back to Siri M S vlogs. నేను మీ శిరీష. ఈరోజు మన ఛానల్లో వచ్చి హెల్దీయెస్ట్ రోటి పచ్చడి అనేది నేను చూపించబోతున్నాను. డిఫరెంట్ స్టైల్లో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ప్రాసెస్ కూడా డిఫరెంట్ వేలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ముందుగా స్టవ్ వెలిగించేసుకొని బాండ్లీ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత నువ్వులు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పాతిక గ్రాములు నువ్వులు అయితే నేను తీసుకున్నాను. తీసుకొని వాటిని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. వీటిని నువ్వులకి త్వరగా వేగే గుణం ఉంటుంది కాబట్టి మీరు హైలో పెట్టకుండా సిమ్లో మాత్రమే పెట్టి వాటిని లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోండి. మంచి కలర్ రావాలి. మీకు మంచి కలర్ వచ్చినప్పుడు మాత్రమే నువ్వుల టేస్ట్ అనేది తెలుస్తుంది. లేకపోతే పచ్చి వాసన వచ్చి అసలు చట్నీ అనేది బాగోదు. మంచి అరోమా రావాలి, చట్నీ ఫ్లేవర్ బాగుండాలి అనుకుంటే నిదానంగా ఓపికతో వేయించుకోండి. నేను ఎందుకు ఇంత స్పెసిఫిక్గా నువ్వులు వేయించుకోవడం గురించి చెప్తున్నానంటే నువ్వుల్లోనే ఆ టేస్ట్ ఉంటుందన్నమాట. నువ్వులు వేగే విధానాన్ని బట్టి అది వేగిన తర్వాత మంచి అరోమా వస్తుంది. At the same time taste కూడా బాగుంటుంది. వేగకపోతే అస్సలు బాగోదు. అందుకనే మంచిగా వేయించుకోండి. నేను చెప్పడం అని కదా, ఆ టేస్ట్ చేస్తేనే ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. నువ్వులు వేగిన వాటిని నేను ప్లేట్లోకి తీసేసి పెట్టేసుకున్నాను. మళ్ళీ అదే కళాయిలో కొంచెం అయితే ఆయిల్ వేసుకొని పది పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇవి కారం తక్కువ ఉన్నాయి, కారం ఎక్కువ ఉన్నాయి అనుకుంటే ఒక ఐదు దాకా తీసుకోండి. మీరు ఇంకా కారం ఎక్కువ తింటా అంటే మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. తర్వాత ఆ మిర్చి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి నాలుగు వంకాయలు అయితే నేను వేసుకున్నాను. వంకాయలు వేగిన తర్వాత అవి కూడా తీసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను పావు కిలో టమాటో అయితే తీసుకున్నాను. మీరు పులుపు తినేదాన్ని బట్టి మీరు ఈ టమాటాను కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. టొమాటోను కూడా మూత పెట్టకుండా దాన్ని వేయించుకోండి. టమాటా ముక్కల్ని మనం మూత పెడితే ఏమవుతుందంటే అది ఉడుకుతుంది. ఆ టమాటా ఉడికిన దానికి నూనెలో వేగిన దానికి చాలా టేస్ట్ అనేది డిఫరెన్స్ ఉంటుందన్నమాట. నేను చట్నీలు ఏ చట్నీ చేసినా కానీ టమాటా అనేది మూత పెట్టి ఉడికించను, ఓపెన్ ఫ్రై చేస్తాను అనమాట. ఫ్రై అయితే టమాటా అనేది టమాటా వేగితే పచ్చడికి రుచి ఎక్కువ ఉంటుంది. టమాటా కూడా వేగిన తర్వాత ఇంకా రోలు శుభ్రంగా కడిగేసుకొని రోలు కూడా కంప్లీట్గా డ్రై అయిపోవాలి. అందులో వేయించుకున్న నువ్వులు, తర్వాత జీలకర్ర, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను నేను. వేసుకొని నువ్వులు పెద్ద టైం ఏం పట్టదు, తొందరగా మెదిగిపోతాయి అన్నమాట. నువ్వులు మెత్తగా నలిగిన తర్వాత అందులో మిర్చి అన్ను వంకాయ మనం వేయించుకొని పక్కకు పెట్టేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోండి. నువ్వులైతే మెత్తగా దంచుకోవాలి, అది మెత్తగా నలగకపోతే పచ్చడి అయితే బాగుండదు. కానీ ఈ వంకాయలు పచ్చిమిర్చి ఇప్పుడు వేసే అన్నీ కచ్చపచ్చగా నలిగితేనే బాగుంటుంది, మెత్తగా పేస్ట్ అయితే అస్సలు బాగుండదు. తర్వాత సాల్ట్ ఇందాక నేను కొంచెం వేసుకున్నా కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకున్నా. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఇందులో ధనియాలు వేసుకోవచ్చు, తర్వాత అల్లం ముక్క వేసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అన్నీ వేసుకోవచ్చు. కానీ మీకు నువ్వుల టేస్ట్ అనేది మీకు అందులో తెలీదు. మీరు ఇలా ప్లెయిన్గా చేసుకుంటే మాత్రం నువ్వుల టేస్ట్ అనేది తెలుస్తుంది. అందుకే నేను ఇవన్నీ స్కిప్ చేసేసి ప్లెయిన్గా చేస్తున్నాను అనమాట చట్నీ. నువ్వుల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి మరీ ఇంత ఒత్తి ఒత్తి చెప్తున్నాను.
వంకాయలు మిర్చి మెదిగిన తర్వాత టమాటో కూడా వేసుకోండి. టమాటో కూడా వేసిన తర్వాత కచ్చాపచ్చాగా అట్లా రుబ్బేసుకోండి. రుబ్బితేనే మంచిగా నలుగుతుందనమాట. మనం దంచేదానికంటే రుబ్బితేనే పచ్చడి బాగుంటుంది. తర్వాత మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేను ఇందులో చింతపండు వేయలేదు. చింతపండు ప్లేస్లో నిమ్మకాయ అనేది ఒక చెక్క అయితే పిండుకున్నాను. మనం టమాటాలు వేసుకున్న దాన్ని బట్టి ఈ పచ్చడి మీ టేస్ట్ చూసి మీకు ఎంత కావాలో అంత నిమ్మరసం ఫుల్లు నిమ్మపండు పడితే నిమ్మపండు వేయండి. ఒక చెక్క మాత్రమే చాలనుకుంటే ఒక నిమ్మ చెక్క అంత పిండుకోండి. లేదు మేము చింతపండే వేసుకుంటామంటే చింతపండు కూడా వేసుకోవచ్చు. పోపు కూడా ఇట్లా ప్లెయిన్గా వేసుకోండి, ఎక్కువ ఏమీ వేయకుండా. కలర్ కోసం కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇంగు ఇష్టం ఉన్న వాళ్ళు ఇంగు కూడా వేసుకోవచ్చు. నేను పసుపు ఇక్కడ వెల్లుల్లి కూడా వేసాను. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి మాత్రం వేస్తే సరిపోతుంది. పప్పులు వేస్తే పప్పులు ఫ్రెష్గా అప్పటికప్పుడు తింటేనే బాగుంటుంది. నెక్స్ట్ డేకి అంత బాగోదనమాట. అందుకని చెప్పి నేనైతే వేయలేదు. మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు మంచిగా. చూసారు కదా, చాలా సింపుల్గా నువ్వులు పచ్చడి ఎట్లా చేసుకోవాలో చూసారు కదా. నువ్వులు కూడా పెద్ద ఖర్చు ఏమి ఉండదు. నువ్వుల్లో ఫుల్ కాల్షియం ఉంటుంది. సో that మీరు దీన్ని అవాయిడ్ చేయకుండా నువ్వులతో పచ్చడిగా చేసుకోవడానికి కానీ, లేకపోతే కూరల్లో పప్పుల పొడిలాగా వేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.